Hello and welcome to this very different and special episode of Ramuism. Raj Tarun లావణ్యల విషయం కేవలం ఒక రిలేషన్షిప్కి పరిమితం కాకుండా ఇప్పుడు రకరకాల క్రైమ్ యాంగిల్స్లోకి వెళుతున్న విషయం చూస్తున్నాం మనం. ఆ, అనేక మంది వీడియోలు ఇంకా రకరకాల డేటా ఒకరిపై ఒకరు సంధించుకుంటూ ఈ ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి, వీళ్ళ క్యారెక్టర్ ఇది అని చెప్పి బయట పెట్టే ప్రయత్నం చేస్తారు. Let's talk to Ram Gopal Varma గారు. అసలు అన్ని విషయాల్ని ఆయన క్షుణ్ణంగా ఒక అనలైజ్ చేసేవారు ఈ విషయాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారని చెప్పి. సార్ నమస్కారం. సో రాజ్ తరుణ్ మీకు ఫ్రెండా?
I know him.
You know him, right?
Yeah, I'm say friend, yeah.
So మీరు ఫాలో అవుతున్నారా రాజ్ తరుణ్ లావణ్యల విషయం?
Yeah, కొంచెం.
Right.
Maybe I don't know all the details. అంటే అక్కడ see, more than Raj Tarun, whatever మీడియాలో జరుగుతున్నాయి కాంటెక్స్ట్ కన్నా, ఈ రిలేషన్షిప్స్ ఆస్పెక్ట్ అనేది I feel, అంటే ఇది దీంట్లో ఉన్న స్పెసిఫిక్ ఇన్సిడెంట్స్ మనకు కూడా అన్ని డీటెయిల్స్ తెలియకపోవచ్చు, because మీడియాలో రకరకాల వర్షన్స్ ఉన్నాయి and it is under investigation and blah blah you know But when you hear the audio recordings and all that, that is what which actually is very surprising. అంటే ఒక మిడిల్ క్లాస్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అసలు అలాంటి లాంగ్వేజ్ వాడతారు అనేది I was quite take taken aback.
ఇద్దరు వైపు నుంచా, ఒకరి వైపు నుంచా?
No, I think mostly అమ్మాయి వైపు నుంచి.
అమ్మాయి వైపు నుంచి, Lavanya గారి వైపు నుంచి, right.
Yeah yeah I mean, fair enough to say ఇప్పుడు కోపంలో ఏదో అనేస్తారు అనే డిఫెన్స్ అనేది I find it very, అంటే almost you will understand a person's character from the way మీరు మాట్లాడే దాన్ని బట్టి మీ క్యారెక్టర్ అర్థమవుతుంది కదా ఎప్పుడైనా. So I think that is an index, yeah.
Right. So అంటే మీరు ఒకసారి ఒక కథ చెప్పారు, ఇద్దరు మనుషులు చాలా ఇష్టపడి ఒక ఆరు నెలల తర్వాత they can't the very sight, very existence అని చెప్పి.
Bear each other, yeah yeah
అంత వైరుధ్యం వీళ్ళిద్దరి విషయంలో రావడానికి మీకు గమనించిన మీరు గమనించిన విషయాలు ఏం ఏమైంది?
అంటే I don't want to speculate on specifics, but I want give an example in the context. ఇప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు అసలు నువ్వు లేకపోతే నేను లేను, నువ్వే నా ప్రాణం, ఆ, నువ్వు నీ నువ్వు లేని జీవితం లేదు అని అదొక ఆ, ఒక అలాంటి కమిట్మెంట్ చేసిన తర్వాత ఆ ఇంటెన్సిటీని మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది. అప్పుడు ఒక పర్టికులర్ టైంలో మీరు అది ఆ ఇంటెన్సిటీ పోయినప్పుడు the other person feels betrayed. అప్పుడు అలా అన్నావు, ఇప్పుడు ఇలా అనలేదు అనలేదు అలా ఇలా you know But I think that is still a normal thing.
Right.
ఇక్కడ ఇక్కడ కొంచెం ఏంటంటే నాకు the fact that they claim they're there for years.
పదకొండు సంవత్సరాలు.
అది అదొకటి. దాని తర్వాత he has some complaints about her, she has some complaints. ఇవన్నీ చేసి అది ఆల్మోస్ట్ ఒక ఒక రెగ్యులర్ రిలేషన్షిప్ లాగా మనం మాట్లాడాం. మధ్యలో ఒక డ్రగ్ యాంగిల్ ఉంది, మధ్యలో ఇంకోటి ఏదో affairs with other multiple people, ఇన్ని ఇన్ని మల్టిపుల్ నేరేటివ్స్ వచ్చినప్పుడు అది ఒక యావరేజ్ రిలేషన్షిప్ ఒక జనరలైజ్ చేయటానికి ఆస్కారం లేదు ఈ పర్టికులర్ కేసులో నా ఫీలింగ్.
రైట్.
బట్ నేను అంటే నాకు తెలిసినంత వరకు I'm feeling very sorry for Raj Tarun, honestly.
I see.
Yeah, ఎందుకంటే దానికి కారణం ఏంటంటే ఆ, ఒకటి ఆ ఆడియో టేప్స్లో తన తనకున్న ఒక కంట్రోల్ కానీ ఒకటి ఒక ఆస్పెక్ట్. రెండోది, అపరెంట్లీ తను ఏదో ఎప్పుడు హెల్ప్ చేసింది బిగినింగ్ డేస్లో, and I'm sure he's returned that multiple times you know ఇప్పుడు ఆబ్లిగేషన్ తోటి రిలేషన్షిప్ అనేది ఎప్పుడు నిలబడదు, ఎందుకంటే you'll always feel the weight of that obligation.
అవును అవును అవును.
Yeah. యా.
సో సో అయితే మీకు you're feeling sorry, but is it based on అంటే లావణ్య ఆ, అతనిపై ఆ, రకరకాల ఫస్ట్లో ఆరోపణలు చేసి, అట్ the same time ఈ audio tapes tapes leak leak చేయడం, ఆ, కొన్ని కొన్ని ఎవిడెన్సెస్ని చూపించే ప్రయత్నం చేయడం, ఇవన్నీ దానివల్ల you're feeling that sorry for him?
Yeah, I, I think it's a highly manipulative, uh, uh, manipulative and pre-planned uh, అన్న ఫీలింగ్ వస్తుంది.
From whom?
From that girl side. Yeah, అంటే ఒక almost, I'm not saying criminal, but criminal minded. అంటే ఆడియో రికార్డింగ్ చేయటం, ప్రతి ఫోన్ రికార్డ్ చేయటం అలా అలవాటు ఎవరికి ఉంటుంది? ఎందుకు చేస్తారు? They always want to gather that and to use it on some other day. So that is bordering on criminal behaviour అంటున్నాను. యా.
బట్ ఆ అమ్మాయి కూడా ఫ్రాంక్లీ ఏదో ఒక భయంతో ఒక హెరాస్మెంట్కి గురయ్యి, లేదు ఒక ఏదో జరిగిపోతుంది, I will lose this person రేపటి రోజున అనే ఒక బెంట్ ఆఫ్ మైండ్లో నేను పదకొండు సంవత్సరాలు ఇచ్చానంటుంది.
కానీ ఇప్పుడు see, అది నేను అదే చెప్తున్నా, లూజ్ this person అని మీరు బలవంతంగా ఒక ప్రిజన్లో పెట్టేస్తే, ఆ, ఒక పంజరంలో బంధించేసి, ఆ, అద- అంటే ఒక ఊపిరి ఆడకుండా చేయటం అనేది how is that valid point?
మ్మ్. అంటే ఒక మనిషిని అలా బంధించలేము ఏ బంధంలో కూడా.
ఎవరిని ఎవరిని ఎవరు చేయలేరు. ఇప్పుడు నాకు రాజే కావాలి అంటే చాక్లెట్ కాదు కదా.
మ్మ్.
ఒక నాకు రాజే కావాలి, నాకు తను ఉండాలంటే అతనికి ఇష్టం లేనప్పుడు how will you do that? అంటే that's ridiculous thing అది.
సో మరి పదకొండు సంవత్సరాలు ఒక ఇన్స్టిట్యూషన్ ఇప్పుడు మేమిద్దరం పెళ్లి చేసుకున్నామని చెప్పి చెప్తున్నారు లావణ్య.
Yeah.
పదకొండు సంవత్సరాలు ఒక ఇన్స్- ఒక మనిషితో కలిసి ఉన్నప్పుడు అది సహజీవనంగా కూడా ఒక పెళ్లిగా గుర్తించబడుతుంది కోర్టు ప్రకారం. మరి ఎవరికి ఎవరి మీద హక్కు ఉండదా చట్ట ప్రకారం?
కాదు, see, అప్పుడు పెళ్ళి అయినా కూడా ఈవెన్ వాళ్ళు సహజీవనం అంటున్నారు. See, there is so many people take do divorce నా after twenty five years, thirty years తర్వాత తీసుకుంటారు divorce.
Right.
In fact recently నాకు ఒక ఆయన చెప్పింది, అబౌవ్ సిక్స్టీ డైవోర్స్ రేట్ ఎక్కువ అవుతుందంట సడన్గా, which will find strange. కానీ అతను ఇచ్చిన రీజన్ ఏంటంటే, ఇంకా అప్పటికి పిల్లల పెళ్ళిళ్ళు ఇలాంటివన్నీ అయిపోతాయి కదా, వాళ్ళకున్న రెస్పాన్సిబిలిటీస్ అయిపోయి ఇప్పుడు కన్నా నన్ను వదిలించుకుందాం, ఇప్పుడు కన్నా వదిలించుకుందాం, మా మిగతా జీవితం సుఖంగా ఒంటరిగా బతుకుదాం అనే దానికి ఇండికేషన్ అది you know So to live together without consent is a impossible thing అది.
రైట్.
యా
సో ఈ ఫస్ట్ ఆడియో అసలు బయట పెట్టింది శేఖర్ బాషా అనే మధ్యవర్తి.
యా
అతను పెట్టబట్టి నేను డిఫెన్స్లోకి వెళ్ళి నా దగ్గర ఉన్న ఇతరత్ర వాళ్ళవి వీళ్ళవి ప్రూఫ్లు బయట పెట్టాను తప్ప, లేకపోతే అంటే మీరు అందరినీ ఇలా ప్రూఫ్లతో బెదిరిస్తున్నారనే ఒక సైకో అనే ఒక ముద్ర తెచ్చుకున్నారని లావణ్య అడిగితే చెప్పిన విషయం. సో ఫస్ట్ అతను బయటపడడం తప్పు చేశాడా?
I'm I first of all, I don't think that's true because I think Shekhar Basha came in a much more recent times ever since this happened. నాకు నాకు తెలిసి అతను థర్టీ డేస్ తర్వాత ఇప్పుడు audios we're hearing right from the beginning. అదొక పాయింట్. రెండోది, ఇప్పుడు ఎవరు రికార్డ్ చేశారు, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అది కంప్లీట్ అదొక మేజ్ అది you know అంటే ఆ వేరే వేరే వాళ్ళు మాట్లాడిన అన్ని రికార్డింగ్స్ ఏడు దగ్గర వచ్చినాయి, ఎవరు లీక్ చేస్తున్నారు అనేది నాకు తెలిసి సిబిఐ కూడా పట్టుకోలేదు.
పట్టుకోలేదు. రైట్ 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 అంటే but బట్ the fact that ఈవిడ దగ్గర అన్ని ఎవిడెన్సెస్, అంతమంది కాన్వర్జేషన్స్ ఉన్నాయి అన్నది అదొక క్రిమినల్ ఇదంటారు basically mind, criminal mind ఉండడం ఉండడం Criminal thinking, right.
అంత కాంప్లికేట్ అనిపిస్తుంది. యా yeah Criminal thinking, yeah.
So మీ దృష్టిలో లావణ్య ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు అని అనిపిస్తుంది? Because Raj Tarun కావాలని తను బయటికి చెప్తున్నారు, బట్ యాక్చువల్గా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారని మీకు అనిపిస్తుంది?
See, eventually I think this will reach some kind of a financial settlement అనేది నా నా guess you know but at the same time తను అంత స్ట్రాంగ్గా ఉండి ఆల్రెడీ తను అంత సపోర్ట్ చేసి ఎంతో కొంత డబ్బు ఇచ్చి అని చేశాడు కాబట్టి whether it be in the frame of the mind, అంటే ఇప్పుడు ఫైనాన్షియల్ సెటిల్మెంట్ అనేది మీరు ఒక బయట చేస్తున్నారా, కోర్టులో అవుతుందా, depending on the various factors, అది అవన్నీ ఇట్లా ఎవెన్చువలీ లీడ్ టు that. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉండటం అనేది జరగదు.
Right, అది కలిసి ఉండడం ఇంపాసిబుల్.
That cannot happen, yeah.
రైట్.
Impossible, yeah.
నిన్న లావణ్య ఐ డ్రీమ్తో మాట్లాడిన ఇంటర్వ్యూలో చెప్పింది ఏంటంటే, తనని అరెస్ట్ చేయడం కూడా it's planted. అంటే పోలీసులు ఉన్న పళంగా ఒకరోజు తను ఎక్కడి నుంచో దిగితే తన్ని వెళ్ళి అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. ఆ రోజు కుక్కపిల్లతో తను వాక్ వెళ్ళింది. అండ్ ఆ టైంలో అరెస్ట్ చేసిన వాళ్ళు మఫ్టీలో రావడం అనే ఫోటోగ్రాఫ్స్ కూడా చెప్పారు.
yeah yeah
మీకు ఏమనిపిస్తుందంటే ఒక డ్రగ్ కేస్ అన్నది ఆబ్వియస్లీ మీరు క్రైమ్ స్టోరీస్ చాలా రాశారు, తీస్తారు కాబట్టి అడుగుతున్నాను మిమ్మల్ని.
Yeah, see, the point ఇప్పుడు అది తన allegation about the police, but common sense tells me ఇప్పుడు మీకు ఒక- ఒక ఇవి ఇన్వెస్ట్ ఒక వ్యవస్థ అనేది మీరు అరెస్ట్ చేసి దాన్ని చూపించి మేజిస్ట్రేట్ అక్కడ ప్రూవ్ చేసి వాళ్ళు రిమాండ్ ఇవ్వటం, ఇన్ని ప్రాసెసెస్ అందరూ కలిసి ఏదో ఒక కుట్ర పన్నేసి ఎవరో కుట్ర చేయించారు అంటే that sounds very unbelievable, point one. So ఇప్పుడు దీని వెనకాల ఎవరున్నారని did she say that? అదే
ఎవరున్నారని ఎక్స్ప్లిసిట్గా చెప్పకపోయినా నిన్న చర్చలో పాల్గొన్న ఇతర వారి సపోర్టర్స్, ఆవిడ సపోర్టర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆ మాల్వి అనే అమ్మాయి తన గుడ్ ఆఫీసెస్ యూజ్ చేసి ఏదో ప్రెషర్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ Because తను అడగడం ఏంటంటే, ఒక సామాన్య స్త్రీని కుక్కతో వాకింగ్కి వెళ్ళిన టైంలో ఎవరైనా పోలీసులు వచ్చి ఎందుకు అలా పట్టుకుంటారు? అలా తీసుకెళ్ళిపోయి నలభై మూడు రోజులు ఉన్నానని తనే చెప్పారు.
యా,
నలభై మూడు ఒక రూపాయలు ఒక పూట ఏ బెదిరించి ఏంటి అది అంటే వేరు, బట్ నలభై మూడు రోజులు రిమాండ్లో ఉంచుకోవడం అనేది సాధ్యమా?
నువ్వు రిమాండ్లో ఉంచడానికి ఉంచుకోవడం అది that's a judicial remand. She was put in a judicial remand.
Correct,
అది వాళ్ళు చాలా రెగ్యులర్ దాంట్లో మీరు అరెస్ట్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఎవిడెన్స్లో లేకపోతే అదర్ పీపుల్ స్టేట్మెంట్స్ తీసుకోవడానికి that is a general thing done.
Right,
Yeah, so because so that she won't talk to the others, ఎవరిని అలర్ట్ చేయడానికి ఇలాంటి దానికోసం చేస్తారు అది.
కరెక్ట్, అవును,
It is she's not in police remand.
Correct,
Yeah, అదొక పాయింట్. రెండోది, కుక్కతో వాకింగ్ వెళ్తే అరెస్ట్ అంటే మీరు ఎవరిని అరెస్ట్ చేసినా ఆ టైంకి ఏదో చేస్తూ ఉంటారు కదా, వంట చేస్తూ ఉంటే చేయొచ్చు, సినిమా చూస్తూ ఉంటే చేయొచ్చు, లేకపోతే ఎక్కడైనా చేయొచ్చు కదా.
అవును.
యా,
అంటే మెయిన్ అక్కడ
అంటే ఇప్పుడు దాని వెనకాల రాజ్ తరుణ్ ఉన్నాడనే ఒక ఇన్సిన్యుయేషన్ ఉందా వాళ్ళ ఎవరైనా?
అంటే అది ఇండైరెక్ట్గా అటువంటివి వస్తున్నాయి.
సో ఇప్పుడు అలాంటిది వస్తే రాజు ఎందుకు కావాలి మళ్ళీ?
ఎందుకంటే
ఇప్పుడు తను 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 సహజీవనం చేసిన వ్యక్తిని తను ఏదో చెప్పి కుట్ర పన్నేసి పోలీస్ జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టించినోడు ఎందుకు కావాలి మీకు అప్పుడు?
అంటే ఇది అంటే ఏం జరుగుతుందంటే రాజ్ తరుణ్ ఒక రాంగ్ ఇన్ఫ్లుయెన్స్లో ఇలా చేస్తున్నాడు తప్ప బేసిక్గా మంచివాడు
ఇదంతా చేసాక
అని అనే ఒక ఇంప్లికేషన్ వస్తుంది.
నేను నేను ఆనెస్ట్గా the one person I feel really sorry for in this, that girl Malhotra. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ఒక హిస్టరీ ఉంది, ఏదో ఎన్నో ఇయర్స్ వాళ్ళిద్దరు కొట్టుకుని ఏదో సంథింగ్. ఆ అమ్మాయి తన కెరియర్ కోసం వచ్చి చేస్తే ఇప్పుడు మొత్తం ఇంత దారుణమైన నెగిటివ్ పబ్లిసిటీ ఆ అమ్మాయికి ఇచ్చారు ఫైనల్గా. Of course this girl, you know, and I think irrespective ఇప్పుడు అమ్మాయి టాలెంట్, తన సినిమా ఆడిందా లేకపోతే ఫ్యూచర్ కెరియర్ అన్నీ ఒక పక్కన పెట్టేస్తే forever she will be affected with this scandal at a young age of wherever she starting.
Right.
I really feel sorry for her. Yeah,
So మొత్తానికి ఇది ఒక లీగల్ బ్యాటిల్ బిట్వీన్ స్పౌసెస్, బయట వాళ్ళకి అసలు తావు లేదు ఇందులో ఎంటర్ అవ్వడానికి అని చెప్పి కూడా ఒకళ్ళిద్దరు పెద్ద మనుషులు అన్నారు.
fair enough. Yeah yeah yeah
Fair enough. కానీ రాజ్ తరుణ్కి మొన్న బెయిల్ వచ్చింది చూసారు కదా మీరు? Bail bail has been granted.
yeah
What does that indicate అంటే to you?
No no see the anticipatory అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు పెట్టిన సెక్షన్స్ వ్యాలిడిటీ ఏంటి, దాని బేసిస్ మీద అరెస్ట్కి పాసిబిలిటీ ఉందా లేదా అని. Anticipatory bail is about fearing an arrest, anticipating an arrest, reason called anticipatory bail.
అవును.
అది ఇచ్చారంటే అరెస్ట్ చేయటానికి లీగల్గా అంత గ్రౌండ్స్ లేవనే కదా అర్థం. Which means the court has agreed that there is not enough proof as per the allegations being made by this person.
Yeah.